Praise the Lord. దేవునికి స్తోత్రము. అందరూ బాగున్నారా? యెహోవా అందరికీ ఉపకారి. రండి, దేవుని దివ్యవాక్య ధ్యానానికి ప్రేమతో మిమ్మను ఆహ్వానిస్తా ఉన్నాం. పరిశుద్ధ గ్రంథమైన bible నుండి రాజుల రెండవ గ్రంథము పన్నెండవ అధ్యాయము రెండవ వచనము. యాజకుడైన yohoyada తనకు బుద్ధి నేర్పువాడైయుండు దినములన్నిటిలోనూ యోవాషు యెహోవా దృష్టికి అనుకూలముగానే ప్రవర్తించెను. యోవాషు యూదాను పాలించిన ఎనిమిదవ రాజు, అహజ్యా కుమారుడు. ఇతని తల్లి జిబ్యా. యోవాషు అనగా యెహోవా బలము గలవాడని అర్థం. యోవాషు ఏలనారంభించినప్పుడు ఏడేళ్ల ప్రాయము గలవాడు. యెరూషలేములో నుండి నలభై సంవత్సరములు పరిపాలించెను. ఇతడు పెద్దవాడగు వరకు ఇతని మేనత్త అయిన yehoshabhathu పెనిమిటి యాజకుడైన yohoyada రాజకార్యములను నిర్వహిస్తూ రాజును బలపరిచి రాజ్యమును స్థిరపరిచెను. రాజైన యోవాషు దేవుని మందిరమును మరమ్మత్తు చేసి దేవుని ఆలయములో మోషే ధర్మశాస్త్రము చొప్పున జరగవలసిన నీతి విధిని జరిగించెను. లేవీయులను యాజకులను హెచ్చరిక చేసి ప్రజలచే మోషే నియమించిన కానుకను ఆలయములోనికి తెప్పించెను. పనివారిని నియమించి దేవుని మందిరమును యథాస్థితికి తెచ్చి దానిని బలపరిచెను. దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదునాలుగవ వచనము చివరి భాగము. యెహోయాదాయున్నయన్ని దినములు యెహోవా మందిరములో దహన బలులు నిత్యము అర్పింపబడెను. yohoyada మరణించిన తర్వాత ప్రజలును యోవాషును చెడిపోయి దేవునికి కోపము పుట్టించుచూ వచ్చిరి. దేవతాస్తంభములను నిలిపి విగ్రహములను పూజ చేసి యూదావారి మీదికిని యెరూషలేము కాపురస్తుల మీదికిని దేవుని ఉగ్రతను తెచ్చిరి. దేవుడు తన ప్రవక్తలను పంపి హెచ్చరిక చేసినను దిద్దుకొనక యోవాషు దుర్మార్గముగా ప్రవర్తించెను.
యాజకుడైన yohoyada కుమారుడు ప్రవక్తయైన JECARYA వారిని హెచ్చరిక చేసెను. అందు నిమిత్తమై జెకర్యాను దేవుని ఆలయములో రాళ్లతో కొట్టి చంపించెను. దేవుడు దీనిని విచారణలోకి తెచ్చునుగాకాయని JECARYA ప్రాణము విడిచెను. తనకెంతో మేలు చేసిన yohoyada కుటుంబానికి కీడు చేసిన కారణమున ఆ సంవత్సరమే suriyanulu యూదాదేశం మీద పడి తాము దోచుకోపోగలిగినంత కొల్లు సొమ్ము దోచుకొని పోయిరి. అధిపతులను అధికారులను హతము చేసిరి. యోవాషుకు బహుశిక్ష కలిగెను. అతడు మిక్కిలి రోగి అయి ఉండెను. అతడు నమ్మిన అతని సేవకులే అతని మీద కుట్ర చేసి అతనిని చంపిరి. దావీదు పట్టణమందు అతని పాతిపెట్టిరి గాని రాజుల సమాధులలో అతడు పాతిపెట్టబడలేదు. ప్రియులారా, yovashu తనకు ఉపకారము చేసిన వారికి అపకారము చేసి ఎంతో నష్టపడ్డాడు. కీడునకు ప్రతి కీడు ఎవనికిని చేయవద్దు. అపకారికి సైతం ఉపకారము చేయడమే క్రైస్తవ ధర్మం. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుదుము. దేవుని దయ మన అందరిపై నిలుచునుగాక. ఆమేన్.